హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శారీరక బరువు పొందాలంటే వ్యాయామాలు ప్రయోజనంగా ఉంటాయి బరువు పొందాలంటూ మందులు వాడితే అది శరీరానికి హాని కలిగిస్తుంది కనుక బరువు ఎక్కాలనుకునేవారు వ్యాయామాలు తప్పనిసరిగా చేయాలి మీ కండరాలను సహజమైన రీతిలో పెంచుకోవచ్చు అందుకుగాను కొన్ని వ్యాయామాలు ఉన్నాయి అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా వరకు చూడండి బాడీ వెయిట్ పెంచుకోవడానికి వెయిట్ లిఫ్టింగ్ ఒక మంచి మార్గం దీనివలన కండలు పెరుగుతాయి గుంజీలు తీయటం బెంచ్ ప్రెస్ గడ్డం తిప్పడం శరీరాన్ని వివిధ రకాలుగా వంచే అరబిక్ వ్యాయామాలు చేయడం ప్రధానం అదే సమయంలో శరీర బలం పెంచే వ్యాయామాలు కూడా చేయాలి బలం పెరిగితే శరీర సైజు కూడా పెరుగుతుంది మీరు వీటిని ఆచరించడంలో విజయవంతం కాకుంటే వ్యాయామాలకు గాను ఒక నిపుణుడి సలహా పొందండి మీరు త్వరగా బరువు పెంచుకోవాలంటే అధిక బరువులు ఎత్తుతూ ఉండాలి అవి మీరు సన్నగా ఉండకుండా లావయ్యేలా తప్పక చేస్తాయి అయితే వీటిని ఎత్తడంలో సరైన మెలుకవలు నేర్చుకోవాలి మీ అంతటా మీరు సరైన పర్యవేక్షణ లేకుండా చేస్తే కండరాలకు హాని కలిగే ప్రమాదం ఉంది పుషప్ వ్యాయామాలు చేయడం ద్వారా కూడా బరువు పొందవచ్చు పుషబ్లో శరీరంపై భాగం పెరిగేందుకు దోహదం చేస్తాయి మడమలు ఎత్తి నడవడం కాలి పిక్కలకు బలం కలిగిస్తుంది అప్పుడు పై భాగం ఎంత బరువు సంతరించుకున్నా ప్రమాదం లేదు అప్పుడు పై భాగం ఎంత బరువు సంతరించుకున్నా ప్రమాదం లేదు పొట్ట కండరాలు కూడా బలపడేందుకు వ్యాయామం చేయాలి ఈ రకమైన వ్యాయామాలతో పాటు ప్రతిరోజు ఆరోగ్యకర ఆహారం చాలా అవసరం అరబిక్ వ్యాయామాలు శరీరం బరువు పొందాలంటే అరబిక్ వ్యాయామాలు మంచివి ఇవి నడక పరుగు జాగ్ సైకిలింగ్ వంటివి అరబిక్ వ్యాయామాలకు వ్యతిరేకం అనారబిక్ వ్యాయామాలు వీటిలో ఆక్సిజన్ అధికంగా చేరదు వీటిలో వేగక వెయిట్ ఎత్తడం ఉంటుంది కీళ్ళ వ్యాయామాలు బరువు పొందటానికి ప్రయత్నించేవారు కండలు పెంచేందుకు వ్యాయామాలు చేయాలి డెట్లిఫ్ట్ పుల్లప్స్ బెంచ్ ప్రెస్ ఓవర్ హెడ్ ప్రెస్ స్క్వాడ్స్ వంటివి తమ వ్యాయామాలలో చేర్చాలి ఈ రకమైన వ్యాయామాలు ఎక్కువ కష్టం లేకుండా తేలికగా బరువు పెరిగేలా చేస్తాయి ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న ని క్లిక్ చేయండి ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్